వింటారా మీరందరు వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. వింటారా మీరందరు వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. అంటారా మీరంతా వాసవి నామం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. అంటారా మీరంతా వాసవి నామం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. పెనుగొండ నగరాన్ని ఏలే రాజు, కుసుమ శ్రేష్ఠి ధర్మాన్ని నిలిపే రాజు. వారికి కుసుమాంబ మంచి ఇల్లాలు, ఒకటే చింత లేరని పిల్లలు. పెనుగొండ నగరాన్ని ఏలే రాజు, కుసుమ శ్రేష్ఠి ధర్మాన్ని నిలిపే రాజు. వారికి కుసుమాంబ మంచి ఇల్లాలు, ఒకటే చింత లేరని పిల్లలు. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. భాస్కరాచార్యులను వారు వేడిరి, పుత్రకామేష్టి యాగమును చేసిరి. నగరేశ్వరుడు దీవెనలిచ్చేను, కుసుమాంబకు కవలలో జనియించేను. భాస్కరాచార్యులను వారు వేడిరి, పుత్రకామేష్టి యాగమును చేసిరి. నగరేశ్వరుడు దీవెనలిచ్చేను, కుసుమాంబకు కవలలు జనియించేను. వింటారా మీరందరు వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. వైశాఖ శుద్ధ దశమి కన్య రాశిలో జనియించిరి వాసవాంబ విరూపాక్షులు. భాస్కరాచార్యులు వారికి గురువులు, చక్కగా నేర్చారు ఎన్నో చదువులు. వైశాఖ శుద్ధ దశమి కన్య రాశిలో జనియించిరి వాసవాంబ విరూపాక్షులు. భాస్కరాచార్యులు వారికి గురువులు, చక్కగా నేర్చారు ఎన్నో చదువులు. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం.
వాసవిలో పెరిగెను ఎన్నో కలలు, విరూపాక్షుడు నేర్చెను విద్యలు. వచ్చెను రాజు విష్ణువర్ధనుడు, మోహించే వాసవిని ఎంతో దుష్టుడు. వాసవిలో పెరిగెను ఎన్నో కలలు, విరూపాక్షుడు నేర్చెను విద్యలు. వచ్చెను రాజు విష్ణువర్ధనుడు, మోహించే వాసవిని ఎంతో దుష్టుడు. వింటారా మీరందరు వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. రాజు కోరికను వారు తిరస్కరించిరి, యుద్ధము కోసమే సిద్ధమయ్యిరి. యుద్ధము వద్దని వాసవి వారించెను, ప్రజల క్షేమం చూడమని తండ్రికి చెప్పెను. రాజు కోరికను వారు తిరస్కరించిరి, యుద్ధము కోసమే సిద్ధమయ్యిరి. యుద్ధము వద్దని వాసవి వారించెను, ప్రజల క్షేమం చూడమని తండ్రికి చెప్పెను. వింటారా మీరందరు వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. పరాశక్తి తానని వాసవి తెలిపెను, అహింసా బాటలో అగ్నిలో దూకెను. ప్రజల మేలు కోరమని వాసవి చెప్పెను, అగ్ని ప్రవేశం చేసి ఈశ్వరుడిని చేరెను. పరాశక్తి తానని వాసవి తెలిపెను, అహింసా బాటలో అగ్నిలో దూకెను. ప్రజల మేలు కోరమని వాసవి చెప్పెను, అగ్ని ప్రవేశం చేసి ఈశ్వరుడిని చేరెను. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. నూట రెండు గోత్రాల అగ్ని ప్రవేశం, బొందితో చేరిరి వారు కైలాసం. లాభం గోత్రానికి లేరు వారసులు, మొదట లాభమని మొదలెట్టిరి వైశ్యులు. నూట రెండు గోత్రాల అగ్ని ప్రవేశం, బొందితో చేరిరి వారు కైలాసం. లాభం గోత్రానికి లేరు వారసులు, మొదట లాభమని మొదలెట్టిరి వైశ్యులు. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం.
దేవతనే కోరినా తప్పదు పతనం, తల పగిలి మహారాజు అయ్యను అంతం. స్త్రీ శక్తి త్యాగబుద్ధి నిలుచును నిరతం, శరభ పలికిన వాసవి కాచును సతతం. దేవతనే కోరిన తప్పదు పతనం, తల పగిలి మహారాజు అయ్యను హంతం. స్త్రీ శక్తి త్యాగబుద్ధి నిలుచును నిరతం, శరభ పలికిన వాసవి కాచును సతతం. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. ఆర్యవైశ్య కులానికి కన్యక దేవి, దీవెనలను ఇచ్చేటి పార్వతీదేవి. కలకాలం నిలుచును వాసవి దీప్తి, వెలుగును ఎప్పుడు వైశ్యుల కీర్తి. ఆర్యవైశ్య కులానికి కన్యక దేవి, దీవెనలు ఇచ్చేటి పార్వతీదేవి. కలకాలం నిలుచును వాసవి దీప్తి, వెలుగును ఎప్పుడు వైశ్యుల కీర్తి. వెలుగును ఎప్పుడు వైశ్యుల కీర్తి. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. అంటారా మీరంతా వాసవి నామం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. వింటారా మీరందరూ వాసవి చరితం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. అంటారా మీరంతా వాసవి నామం, కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. కలిగేను మీకంతా ఎంతో పుణ్యం. ఎంతో పుణ్యం, ఎంతో పుణ్యం.